ఏమంటారు, క్రౌడ్ లేదు ఈరోజు. ఏమంటే ಇಲ್ಲ ఇస్తాను రండి, క్రౌడ్ లేదు, ముందు ఫుల్ రష్ ఉండవు.
ఎన్ని సార్ ఒకరికి?
అందరు కలిసి పోతాం, హ్యాపీగా పోతాం. ఆడైనా డబ్బులు కట్టాల్సింది, ఈడైనా డబ్బులు.
ఆరు వాటర్ రాలే.
ఓపెన్గా కులా, నేను ఒకటే ఓపెన్గా చెప్తున్నా.
బోల్లాలి ఇంక బగడ బిరుగా బిరుగా మిస్టర్ మిస్టర్
మనం పోదాంలే.
నువ్వు బుక్ చేయి, మళ్ళీ లేట్ అయిపోతుందా?
అయిపోయి
సర్వర్ బుక్ చేయి.
చేసిన ఆల్రెడీ టెన్ టికెట్స్ కన్ఫర్మ్ చేసిన, పేమెంట్ చేసిన అడ్వాన్స్ కూడా.
ఇప్పుడు మనం వెళ్తున్నాం ఉప్పర్ ఫోర్ట్. అంటే ఇది సబ్ జైలు మాదిరి ఉంటుందా?
అలాంటిదే.
అలాంటిదా?
హాయ్ ఫ్రెండ్స్, వినండి.
జైలు టైప్లో ఉంటుందంట ఇది. చూద్దాం, అక్కడైతే మనకు కూడా తెలియదు.
జైలు అంటే ఒకప్పుడు అండమాన్ జైలు ఇది.
ఒకప్పుడు అండమాన్ జైలా?
ఒకప్పుడు జైలు ఇది, సముద్రంలో జైలు ఇది.
ఆహా,
ఒకప్పుడు గోవాలో హైయెస్ట్ బిగ్గెస్ట్ జైలు ఇది ఒక్కొక్క టైంలో.
కింద నుంచి పోదాం.
చూద్దాం.
టికెట్ టికెట్ జాగ్రత్త, టికెట్
వెంకట చేసింటే పైసలే.
ఏం ఇచ్చా ఎలా? ఇక్కడ మనందరం ఈ జైల్లోకి వెళ్ళాలంటే మనం ఇప్పుడు ఇప్పుడు జైల్లోకి వెళ్ళడానికి వెళ్తున్నాం. మనం గోవా జైలు, ఇప్పుడు గోవా జైల్లోకి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఎంట్రీ టికెట్ ఇవ్వాలా, అందరం టికెట్లు తీసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్తున్నాం ముందర. ఇది మొత్తం ఎంత పెద్ద జైలు ఉన్నది చూడండి. ఇది ఎంత హైటు ఎంత కిందన ఉన్నదో. ఇది మొత్తం వాటరు లేకపోతే ఏదన్నా నాకు తెలిసి వాటరే ఉంటాయి. ఎవరన్నా ఖైదీలు దుంకినా దీంట్లో పడిపోయేటట్లు. ఇక్కడ టికెట్ చూపించే వెళ్ళాలి లోపలికి. ఇప్పుడు మనం వెళ్తున్నాం జైలు లోపలికి. జైలు లోపల ఉన్నాం. చెమటలు అయితే కన్నా కారిపోతున్నాయి చూడొచ్చు, ఎట్లున్నాయి చూడండి చెమటలు. అమ్మో క్రౌడ్ అయితే ఫుల్ ఉంది ఈ జైలు చూడడానికి వచ్చింది.
అందరూ ఈ జైలు చూడడానికి పర్యాటకులు వస్తూ ఉంటారనమాట. ఈ గోవాలో ఏవేవి ఉన్నాయి అన్నీ చూసుకుంటూ వస్తూ ఉంటారనమాట. గోవా అంటే చూడండి ఎలా ఉన్నారు.
ఇడిది ఇడిది
ఇప్పుడు మనం అక్కడ ఉన్నటువంటి జైలు లోపలికి వెళ్తున్నాం. వెళ్దాం రండి. ఇంత పైన ఎట్లా కట్టినారు స్వామిలు. వెళ్ళిపోతుండాలా, వెళ్తూనే స్టైల్స్ గోవా చూడండి ఎలా ఉన్నారు. ఇప్పుడు మనం దీని కిందికి కూడా వెళ్ళేది ఉంటుందో లేకపోతే అక్కడ ఏదైనా ఉంటుందేమో. ఇక్కడ మన వాళ్ళు త్రిబుల్ ఆరు అలాగే బాహుబలి ఇవన్నీ చెప్తున్నారు. ఇక్కడే షూటింగ్ జరిగిండొచ్చు అంటున్నారు. జరిగిందో లేదో కానీ తెలియదు కానీ ఇక్కడ దాకా చూడు ఇట్లా.
ఇక్కడ మనం బంధిస్తారు దాంట్లో బాహుబలి బాహుబలి ఏమని
ఏడా ఈడ దీంట్లోనా?
బాహుబలి ఒకటిదేనా? దీంట్లో వచ్చి ఏమో అనుష్కను బంధించి దీంట్లో నుంచి ఇది కట్టుకున్న లోపలికి అప్పుడు
పెద్ద కోట ఇది. దీని చుట్టూ కేవలం సముద్రమే. అప్పట్లో జైలు ఇది. మా ఎంత హైట్ ఉన్నది, ఎవరైనా దొంగలు పరిగెత్తాలన్నా పోవాలన్నా కూడా అస్సలు వీలు కాని పరిస్థితి అనమాట ఇది. చూడండి ఎంత బాగుంది కోట ఇది. అంత అడవి చుట్టుపక్కల, అస్సలు అమేజింగ్. ఇలాంటి ప్రదేశం చూడాలి, మీ అందరికీ చూపిస్తున్నాను. నాతో పాటు మీరు కూడా చూడండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎంజాయ్ చేయండి. పర్యాటకులు కూడా చాలామంది ఇలా వచ్చి వెళ్తూ ఉంటారనమాట.
समुद्र आने पीछे ऐसी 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 होना यार। जाओ भैया। ట్వెల్వ్ வந்துருச்சு. ట్వెల్వ్ ట్వెల్వ్ ఆరు வந்துருச்சு.
விவோ ஃபார்ட்டி வந்திருக்காமே, ஐ ஃபைவ் டுவெல் எம்பி விவோ.
எது?
ఇట్లుంటుంది ఈ జైలు అయితే కనుక. ఈ జైలు కిందికి అస్సలు బతికే వాళ్ళు కాదు. ఇక్కడ పారిపోయడానికి కూడా వీలుండదు. అప్పట్లో ఎంతమంది చంపేశారో లేకపోతే చనిపోయారో తెలియదు కానీ, ఎంతమంది పారిపోయారో తెలియదు కానీ, ఇంత పెద్ద కోటలో ఎలా జైలు కట్టారో ఇంతవరకు తెలియని పరిస్థితి. ఎంతోమంది చనిపోయారేమో.
అస్సలు ఈ జైలు జైలు అనేది మాదిరిగా లేదు ఇదైతే కనుక. చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుంది వ్యూ పాయింట్.
కింద నుంచి కింద నుంచి ఎట్లా ఎట్లా వద్దాం రండి.
చూడండి ఎంతమంది ఇంత హైట్లో ఈ జైలు కట్టారంటే ఎట్లా కట్టారు అప్పట్లో. రాజులతో రాజుల పరిపాలన ఉంటుంది నాకు తెలిసి ఈ జైలు. చూడండి ఇదే కోట. ఈ కోటలో కొన్ని ఫోటోషూట్స్ అలా వదిలారు, వెరైటీ వెరైటీస్. ఇక్కడ నుండి దిగేసి ఇంకా మళ్ళీ అటువైపు వెళ్ళాలి మనం. ఇప్పుడు మన నల్లజీరోళ్ళందరినీ కూడా ఒక జైల్లో వేసి బంధించేస్తాం. చూడండి లోపల జైల్లో వేసేసి బంధించేయడమే ఇప్పుడు అందరినీ. జైలు లాకర్లు కూడా ఉన్నాయి. ఆ లాకర్ను కూడా మీ అందరికీ మన NCU LOCAL NEWS చూపించబోతుంది. ఇప్పుడు మన వాళ్ళందరినీ ఆ గేట్లకి వేసి లోపల లాక్ చేస్తాం. వెళ్తున్నారు మన పిల్లలు, ఒకరు ఒకరు వెళ్తున్నారు. చూడొచ్చు ఆ వెనకలే, అదిగో అక్కడే దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు లోపలికి వేసేస్తాం. పోదాం రండి. ఇప్పుడు వచ్చేసింది జైల్లో వేసా.
మాలిక్ని ఎక్కువ గోవాలో మన నీళ్లు అవి తాగేసినాడు కాబట్టి అతన్ని జైల్లో పెట్టినారు.
చూడండి జైల్లో వేసా.
ఇడిపించేకి వెళుతున్నాము ఇప్పుడు.
చూడండి జైల్లో వేసాం అందరినీ.
భయపడదు మాలిక్, ఓపెన్ చేస్తున్నాం.
అప్పట్లో ఇలా ఉంటుంది. రిలీజా?
విడుదల విడుదల.
విడుదల చేసి వీళ్ళిద్దరూ మంది ఎక్కువ తాగారు, కర్ణాటక మంది ఎక్కువ తాగినారని.
స్పీచ్ చెప్తా లోపల. ఈయన ఇరవై బీర్లు తాగలేడు.
ఒకరు ఆ తాగడం వల్ల వేసారా?
తాగడం వల్ల వీళ్ళు బల్జీ ఖాళీ చేసినారు.
ఓకే, లోపల వేసి బంధించేసారు.
వాళ్ళ
చూడొచ్చు.
గోవా వచ్చి జైల్లో పడిపోయాము.
Okay
please NCU subscribers help చేయండి.
మీ ఓటింగ్ వల్ల మేము బయటకు వస్తాం.
మీ ఓటింగే మాకు ఇంపార్టెంట్.
ఓకే, బంధించి తీసేసారు. జైల్లో రిలీజ్. మన వాళ్ళు రిలీజ్ అయ్యారు. ఆనందపడండి, క్లాప్స్ కొట్టండి. లాక్క చేశారా? జైలు నుండి బయటకు వస్తున్న ఖైదీలు వీళ్ళంతా. చూడండి ఎంతమంది ఖైదీలు ఉన్నారు లోపల. అందరినీ లోపల వేసి బంధించినారు. నువ్వేంటి విన్నావునా ఈ కేసులో? ఏ కేసులో వింటివా?
మందు ఎక్కువ తాగినానని చెప్పి
చూడండి షాకీర్ కూడా నిదానంగా వస్తున్నాడు. సెల్లులు కూడా అలా ఉన్నాయి లోపల జైల్లోకి.
సెల్లెలు గిల్లు ఏం లేవు బ్రో.
ఇప్పుడు సెల్తో పాటు వచ్చినావు నువ్వు.
కొత్త అప్డేట్.
చూడొచ్చు, మనం జైలు లోపలికి వెళ్దాం, వెళ్తున్నాం. చూడొచ్చు అప్పట్లో ఇది, వామ్మో, అప్పట్లో రాతి కట్టడం చూడండి ఎంత బాగా, అస్సలు పారిపోకుండా దొంగలు పారిపోకుండా ఉన్నారు.
బాహుబలి సినిమా షూటింగ్ ఇక్కడ తీశారు బ్రో.
గైడ్ వచ్చి కొందరికి పర్యాటకులకు చెప్తూ వస్తున్నాడు అనమాట. ఇక్కడ చూడు,
మన కుళాయిని ఎత్తుకొచ్చి మూలకి పెట్టినారు బ్రో. మూలకి వచ్చి పెట్టి బంధించినారు ఇప్పుడు కులాన్ని.
ఏమి ఏం ఏం కేసులు వచ్చినా వీడికి?
మంది ఎక్కువ తాగినాడు,
పెట్రోల్ కల్తీనా?
బీర్లు కలిసి అయినాయని ఉద్యమం చేసినారు.
అట్లా అట్లా కూర్చోబెట్టినారు, చాలా ఇదిగా కూర్చోబెట్టినారు బ్రో. మన బాహుబలి చిత్రాన్ని కానీ ఇక్కడే,
అస్సలు ఈ లోపలే జైలు అనమాట. అప్పట్లో పెద్ద పెద్ద జైళ్ళు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి
బాహుబలి కానీ ఇది అది ట్రిపుల్ ఆర్ కానీ ఇక్కడే షూటింగ్ తీసినారు బ్రో.
చూడండి. కోట లోపల నుండి చూపిస్తాను చూడండి, ఎక్కడికి పారిపోకుండా. ఓ అమ్మో, ఇక్కడ చూడండి స్వామి ఎంత ఉన్నారు. ఓ ఎట్లా వెళ్ళినారో ఏమో కథ దేవుడికే తెలుసు. ఏమంటే ఏ ఇప్పట్లో ఈ జైలు లోపల మనం ఉండలేని లోపల ఎంతమంది చనిపోయారో, ఎంతమంది శిక్ష అనుభవించారో అంతుపట్టని ఇది అనమాట. ఇది చూడొచ్చు.
చూసేసి వ్యవసాయం చేసేవారు.
అప్పట్లో ఆ గొడ్డలు అది పట్టుకొని పార తెచ్చుకొని అప్పట్లో ఇదే జైల్లో వచ్చి గోవా వాళ్ళు క్రికెట్ ఆడడానికి ఇచ్చిండలేదు, ఆ గడ్డి తొలగించడానికి ఇచ్చినారు. ఎంత బాగా కట్టినారు చూడండి, టోటల్ రాతి కట్టడం మీద. ఇప్పుడు అందరినీ రిలీజ్ చేస్తున్నారు ఖైదీల్ని, ఖైదీలందరినీ.
ఏం జిలాన్, జైల్లో ఉన్నావు నువ్వు?
మన NCU LOCAL NEWS అన్సబ్స్క్రైబ్లో చూస్తున్న వాళ్ళందరి కోసం నేను లోపల జైల్లో ఉన్నా, సబ్స్క్రైబ్ చేసుకుని విడుదల చేయండి ఫ్రెండ్స్. దానికోసం అన్నా
మన జిలాన్ను గోవాలో జైల్లో బంధించినారు.
బంధించా, ఇప్పుడే విడుదల. ఓ వెళ్ళిపోతున్నా, విడుదల అయిపోయాం. సబ్స్క్రైబ్ చేసుకున్నారు మన వాళ్ళు చాలామంది చేసుకున్నారు కాబట్టి వాళ్ళ దయ వల్ల లాక్ ఓపెన్ అయిపోయింది. ఇలాంటి మంచి మంచి ప్రదేశాలు కూడా ఇంకా చూపించడానికి మనం ఇంకా ముందుకు వెళ్తున్నాం. ఈరోజు ఈ కోట జైలు జైల్లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను కూడా మీ అందరికీ చూపించాం.
బావా చూడు, బావా ఎంత బ్రహ్మాండంగా ఉన్నాడు.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ NCU LOCAL NEWS, మీ జిలాన్ బాషా.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, బావా జిలాన్.
అప్పట్లో జైలర్ ఉండేవాళ్ళంట. పైన చూడొచ్చు మనం ఎలా ఉన్నాయి చూడండి ఆ కోట. ఆ పైన మొత్తం వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉండేవారంట అక్కడ నుండి. చూడండి ఎంత పై పైన కట్టుకున్నారు వాళ్ళు కూడా. ఇక్కడ త్రిబుల్ ఆర్ సినిమా ఎన్టీఆర్ మరియు రామ్ చరణ్ కొట్టే కొడ కొరడా దెబ్బలు ఇక్కడే జరిగినట్లుంది షూటింగ్. సేమ్ అదే ప్రదేశం ఇది, మొత్తం ఇక్కడే జరిగినట్టుంది మనకు తెలిసి.
భీముడు కొమరం భీముడు.
అదే ఆ సాంగే. ఆ సాంగ్తో పాటు చూడండి ఈ జైలు ఎలా కట్టినారు అప్పట్లో. వామ్మో, ఎంతమంది బంధించారు, ఎంతమంది శిక్ష అనుభవించారు, ఎంతమంది చనిపోయారు.
రామ్ చరణ్ రామ్ చరణ్ ఇందులో నుంచి లాగేది.
రామ్ చరణ్
రామ్ చరణ్ ఎన్టీఆర్ గారు ఇక్కడి నుంచే కాపాడతారు అనమాట.
ఆడింటి నేనా?
రామ్ చరణ్ పైకి తీసుకొస్తారు.
ఏ ఈడ జిలాని ఈడ.
అలాంటి చాలా ఉన్నాయి. ఏడని చెప్పేది
ఇక్కడ ఇక్కడ ఇది పెద్దగా కనిపిస్తా ఉంది. ఇక్కడ నుంచి మన రామ్ చరణ్ గారు తీయడం జరుగుతుంది.
ఏమిది? ఓ మా లోపల ఇంకా అండర్ పాస్ ఉంది, ఎవరిని లోపల పంపించలేదు ఇది. అవునా, ఓకే. లోపలికైతే ఎవరికి not allowed. అట్లయితే లోపల చాలా ఉన్నాయి. ఇది కిందనైతే జైలు పెద్దగా ఉంది, మనం పైన మాత్రమే పర్యాటకులను వదులుతున్నారు.
Hello, how are you?
ఇలా ఉన్నది ఇక్కడ చూడొచ్చు మనం. ఈ దీని చరిత్ర ఎలా ఉండేది అని ఎంత మొత్తం వీళ్ళు మ్యాప్ ద్వారా రాశారు. లేకపోతే గోవాది విజువల్స్ రా
చూడండి, ఇక్కడ స్టోరీ కూడా చదవండి. తెలంగాణ భాష మీకు నీట్గా చూపిస్తున్నారు.
ఇక్కడ మ్యాప్ అన్నమాట.
ఫ్రీగా గోవా చూపించేస్తున్నాడు జిలానా.
ఖర్చు లేకుండా
చూడండి ఎంతమంది పర్యాటకులు ఉన్నారు. పర్యాటకులు చాలామంది అంటే చాలామంది ఉన్నారు ఇక్కడ ఈ జైలు చూడడానికి. జైల్లో చాలామంది ఇప్పటిదాకా బంధించిన వాళ్ళందరూ లోపల నుండి బయటకు వస్తున్నారు. మనం ఉన్నది ఇప్పుడు జైలు లోపల నుండి బయటికి విడుదలైపోయాం. మన సబ్స్క్రైబర్లు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల బయటికి విడుదలైపోయి వచ్చేసాం. ఇంకా వెళ్దాం పైకి. పైకి వెళ్ళి ఒక్కొక్కటి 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 ఇంకా పైకి వెళ్ళాలి. ఇంకా చాలా పెద్దది అనమాట ఇది. వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చేసాం ఇక్కడ నుండి చాలా హైట్లో ఉన్నాం.
నాడు వాంగాడు
ఈ హైట్లో ఉండి పోలీస్ వాళ్ళు వీరందరినీ గమనిస్తూ ఉండొచ్చు. అలాగే మన ఇండియన్ ఫ్లాగ్ చూడు ఎలా ఎంత బాగా ఎగురుతుందో, చాలా పెద్దగా ఉంది ఇండియన్ ఫ్లాగ్ చూడు. I love my India. మళ్ళీ మన ఇండియాలో ఇలాంటి ప్రదేశాలు చూడాలి, చూపించాలి. చూడండి ఎంత ఉందో ఇదంతా కోటే, కోట పైన ఉన్నాం. ఎట్లా కట్టారు రా స్వామి ఇది ఇంత హైట్లో స్వామి. వెళ్దాం ఇంకా. ఇక్కడ చూడు బావా ఎంత ఎక్కడ కూర్చున్నాడు అద్దో.
బంధించారు.
ఆయన కొరడా దెబ్బలు లేకపోతే ఉరి తీయడం ఆడేనేమో. ఎంతమంది తీసింటారేమో నా బావ నా దిగే అడా అలాంటి ప్రదేశంలో పోయి కూర్చున్నాడు. ఉరి తీసింటారు చూడండి, ఆ ప్రదేశంలో కూర్చున్నాడు అతను. రానా వెళ్దాం, ఇంకా ఎంత ఉందో ఇది చూసుకుంటూ వెళ్దాం. చూడండి ఎలా ఉందో అది కిందన.
మొత్తం అంతా జైలు కోట ఇది. పైన పైనుండి ఇలా చూడండి, పైన చూపిస్తాను ఇప్పుడు. ఇలా ఉంటుంది వ్యూ. ఎంతమంది ఉన్నారు కదా పర్యాటకులు ఈ జైలు చూడడానికి వచ్చారు. మన అటువైపు ఉన్నది అంతా సముద్రం, ఇటు మన చుట్టూ చుట్టుపక్కల సముద్రం ఉంది చూడొచ్చు. ఫోటో షూట్స్కి అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. గోవాకు వస్తే కానీ ఈ జైలుని చూసి ఆనందించండి. అప్పట్లో ఎంతమంది బందీలు అయ్యారో, ఎంతమంది చనిపోయారో ఎవరికి తెలియని అందుపట్టని ఇది అనమాట. ఇక్కడ ఇటువైపు వెళ్ళొచ్చు, ఇటువైపు వెళ్ళొచ్చు, ఇటువైపు వెళ్దాం. ఇప్పుడు హైట్ ఇంకా ఇంకా హైట్లో ఉన్నాం మనం. అంతా ఇది సబ్ జైలు అనమాట, సెంట్రల్ జైలు అంటే గోవా జైలు అనమాట. ఎక్కడో వాళ్ళందరినీ ఇక్కడ వేస్తున్నారు అప్పట్లో. చూడాలి ఇలాంటి ప్రదేశాలు కూడా మన వాళ్ళు కూడా వెళ్ళి చూడాలి, ఎంజాయ్ చేయాలి. ఒకే చోట ఉంటే ఇలాంటి ప్రదేశాలు చూడలేరు. ప్రపంచాన్ని కూడా మన ఇండియాలోనే ఇలాంటివి అన్నీ ఉన్నాయంటే చాలామంది మన ఇండియాని చుట్ట చూ చూడలేదన్నమాట ఇంతవరకు ఎవరు. బయట దేశాలకు వెళ్ళి బయట దేశాల వారిని అభివృద్ధిని చూపిస్తారు, కానీ మన ఇండియాలో ఇలాంటివన్నిటిని చూపించాలి. చూడండి ఎంతమంది పర్యాటకులు ఉన్నారు. అటువైపు వెళ్దాం, ఏముంది అక్కడ. మొత్తం పెద్ద గుంతలాగా తొగేశారు ఈ జైలు లోపల నుండి, ఎవరే రాకుండా. చూడండి అవతల వైపు ఉండే సముద్రం. ఇదండి గోవాలోని మంచి బీచ్ని మీ అందరికీ చూపించాం కాబట్టి మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.